పేద విద్యార్థులకు అండగా ఉంటూ వారి విద్యాభ్యాసాన్ని కొనసాగించే విధంగా తోడ్పాటు అందిస్తున్న మైనార్టీ నేత షేక్ జియావుర్ రెహమాన్ సేవలు అభినందనీయమని హెల్ప్ లైన్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు షేక్ బాషా అన్నారు. ఆదివారం స్థానిక బరాయిమాం పంజాలోని జియావుర్ రెహమాన్ నివాస గృహంలో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో మైనార్టీ విద్యార్థులకు జియావుర్ రెహమాన్ తన సొంత నిధులతో స్కాలర్షిప్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హెల్ప్ లైన్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు షేక్ బాషా మాట్లాడుతూ, గత కొద్ది సంవత్సరాలుగా తమ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న పలు కార్యక్రమాల్లో తన వంతు సహాయ సహకారాలు అందజేస్తూ, ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. కేవలం విద్యార్థులకు స్కాలర్షిప్లతో పాటు పేద మైనార్టీ మహిళలకు వారి వివాహాలకు ఆర్థిక సహాయం అందించడం, వృద్ధులు, వితంతువులకు తోడ్పాటు అందించడం వంటి కార్యక్రమాల్లో ముందుకు వరుసల్లో ఉంటున్నారని అన్నారు. మైనార్టీ నాయకులు షేక్ జియావుర్ రెహమాన్ మాట్లాడుతూ, ప్రతిభ కలిగిన పేద విద్యార్థులు ఆర్థిక స్తోమత లేక చదువుల మధ్యలోనే ఆపివేయకూడదని, అలాంటి వారికి తాను ఎప్పుడు సహాయ సహకారాలు అందించేందుకు ముందు వరుసలో ఉంటానని చెప్పారు. పేదలకు ఆర్థిక సహాయంతో పాటు వారికి అన్ని విధాలుగా అండదండలు కల్పించడంలోనే నిజమైన సంతృప్తి కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్ప్ లైన్ ఆర్గనైజేషన్ నాయకులు పాల్గొన్నారు.
మమ్మల్ని సేవ చేసే ఒక అవకాశాన్ని కల్పిస్తున్నందుకు ముందుకు హెల్ప్ ఆర్గనైజేషన్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు, అంటే వీళ్ళని ఒక ఉదాహరణగా తీసుకొని ఇప్పుడున్నటువంటి సమాజంలో కేవలం రిటైర్మెంట్ అయిపోగానే మనం మా పని అయిపోయింది, ఇంకా మేము ఇళ్ళకే పరిమితం కాకుండా ఉండేందుకు వీళ్ళు చేస్తున్న కృషి గుర్తించి మిగతా వాళ్ళు ముందు రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అస్సలాము అలైకుం.